హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పుదీనా రైస్ ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: పుదీనా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను, కొంచెం జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టమాటో, ఉడికించిన రైస్. అంతేనండి. ఏ కర్రీస్ లేకపోయినా కానీ ఇది చాలా బాగుండిద్ది. బండి పెట్టుకొని ఆయిల్ హీట్ అవ్వగానే పచ్చిమిర్చి, కొంచెం ముందు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసాను. అంటే నేను ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో వంట చేస్తున్నానులేండి, అందుకే కంగారు వచ్చేస్తుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటో వేసుకుందాం. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఈ లోపల కొంచెం సాల్ట్, చిటికెడు పసుపు సరిపోతుంది. చిటికెడు పసుపు. దీన్ని కొంచెం ఫ్రై చేసుకోగానే పుదీనా ఉంది కదా, పేస్ట్ చేసింది పుదీనా వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేలా వేయించుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇందులో గరం మసాలా కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను. ఇంకంతేనండి, సింపుల్గా అయిపోతుంది. రైస్ వేసాను. చెప్పానుగా నేను ఒక చేత్తోనే వంట చేస్తున్నానని చెప్పి కొంచెం కలదిప్పేసి మళ్ళీ వీడియో తీస్తున్నాను. నేనైతే ఇక్కడ ఇది హీట్ అవ్వగానే కొంచెం బౌల్స్లో పెట్టి ఇట్లాగా ప్లేట్లో అయితే సర్వ్ చేశాను మా వారికి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి.